Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్న వదిలేస్తానా స్టోరీలోని హ్యాపీ మూమెంట్స్ పార్ట్ 1. ఈ ఎపిసోడ్లో జస్ట్ ఇలా రాస్తే ఎలా ఉంటుందో చెప్పటానికి అంతే. అక్షిత్కి గన్ పెట్టి బెదిరించిన ఇవాన్ని చూసి అక్షిత్ నాన్నగారు భయపడుతూ, నీ కొడుకు నా దగ్గరే ఉన్నాడు ఇవాన్ అని అరిచారు. ఏంటి అంటూ షాక్ అయిన ఇవాన్ గన్ తీయకుండానే కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, అవును, హాస్పిటల్లో చనిపోయాడు అనుకున్న నీ కొడుకుని నేనే దాచిపెట్టాను. నువ్వు నా కొడుకుని వదిలేస్తే తప్పకుండా నీ కొడుకుని నీకు అప్పగిస్తాను. కావాలా నీ కొడుకు అని అడిగి, నేను చెప్పింది కాదని నువ్విప్పుడు నా కొడుకు ప్రాణాలు తీస్తే నీ కొడుకు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఇప్పటికీ కూడా నీ కొడుకు నా అండర్లోనే ఉన్నాడు. ఎలా బ్రతుకుతున్నాడు నువ్వు కనీసం ఊహించలేవు అని సీరియస్గా అన్నారు. అసలు నమ్మలేకపోయాడు ఇవాన్ ఆ నిజాన్ని. ఆల్మోస్ట్ ఆ ఇన్సిడెంట్ జరిగి 3 years అయిపోయింది. తన కొడుకు బ్రతుకుంటే ఈ పాటికి కనీసం తనకి తెలిసి ఉండేది. అదే నమ్మకంతో అబద్ధం చెప్పి తప్పించుకోవాలనుకుంటున్నావా అని అరిచాడు. లేదు లేదు, నేను నిజం చెప్తున్నా. నువ్వు నా కొడుకుని వదిలేస్తే నీ కొడుకుని నీకు అప్పగిస్తాను. కావాలంటే ఇప్పుడే నిరూపిస్తాను అంటూ ఇవాన్ కొడుకుని ఉంచిన ఆశ్రమం మేనేజర్కి కాల్ చేసి, నేనుంచిన బిడ్డ ఎలా ఉన్నాడు అని అడిగితే, అతని గురించి అడక్కండి సార్, చాలా కోపం వస్తుంది. రోజు తన్నులు తింటే కానీ 2 ముద్దలు తినడు. ఒక్క పూట భోజనం పెడుతున్నాను. మీరు కోరినట్టు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక బానిసలా ఉన్నాడు. బాబు 3 సంవత్సరాలు వాడే అయినా సరే ఎన్ని పనులు చేయించాలో అన్నీ చేయిస్తున్నాను అని చెప్పగానే ఇవాన్ షాక్తో గంతించి కన్నీళ్లతో అక్షిత్ నాన్నగారి వైపు చూస్తుంటే, సరే నేను చెప్పే వరకు అలానే ఉంచు అని చెప్పి కాల్ కట్ చేసి, ఇప్పటికైనా నేను చెప్పింది నమ్ముతావా లేదా అని అరిచారు అక్షిత్ నాన్నగారు. లేదు, నువ్వు చెప్పింది అబద్ధం, కావాలని అబద్ధాలు చెప్పిస్తున్నావు అని అరుస్తుంటే అక్షిత్ నాన్నగారు కన్నింగా నవ్వుతూ, ఇప్పటికీ నీకు నమ్మకం కుదరకపోతే రేపే నీ కొడుకు శవాన్ని నీకు పంపిస్తాను అని అనగానే నెక్స్ట్ సెకండ్ గన్ పేలిన సౌండ్ వినిపించింది. ఆ సౌండ్కి ఉలిక్కిపడిన ఆయన ఎదురుగా చూసేసరికి అక్షిత్ పాయింట్ బ్లాక్లో బుల్లెట్ వెళ్ళి అతని కణత నుంచి రక్తం కారటం కనిపించింది.
అది చూడటమే ఆయన పిచ్చోడిలా ఎగురుతూ తిన్న తన్నులకి కూడా పట్టించుకోకుండా ఇప్పుడే నీ కొడుకుని చంపేస్తాను అరుస్తూ ఫోన్ చేయబోయేలోపు నెక్స్ట్ బుల్లెట్ ఆయన గుండెల్లో దిగింది. అది చూసిన అక్షిత్ అమ్మగారు గట్టిగా అరుస్తూ పిచ్చిదానిలా బిహేవ్ చేస్తూ రేయ్ అని ఇవాన్ మీదకి రావటంతో ఇవాన్ తన చేతికి దగ్గరగా ఉన్న ఫ్లవర్ వాజ్ని ఒక కాలితో కొట్టగానే అది సూటిగా వెళ్ళి ఆవిడ తలకి బలంగా తగిలింది. దెబ్బకి ఆవిడ నుదుటి దగ్గర గాయమై కళ్ళు తిరిగి పడిపోవడం ఆలస్యం. అక్షిత్ నాన్నగారి ఫోన్ తీసుకుని ఆయన ఫింగర్ ప్రింట్ ద్వారా లాక్ ఓపెన్ చేసి అందులో డైల్ నెంబర్స్లో మొదటి నెంబర్ని తన ఫోన్కి పంపించుకుని మేనేజర్ అని సేవ్ చేసుకుని నా కొడుకు అనుకుంటూ సంతోషంగా వెళ్ళేవాడు కాస్త ఆగి చనిపోయిన ఇద్దరిని చూస్తూ వీళ్ళని సెట్ చేయకపోతే మళ్ళీ లేనిపోని తలనొప్పులు నా జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది అనుకుంటూ వెంటనే తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి గంటలో అక్కడంతా క్లియర్ చేసి అక్షిత్ అమ్మగారిని మెంటల్ అసైలంకి పంపించి దొంగలు పడటం వలన ప్రమాదవశాత్తు ముందు రోజు రాత్రి చనిపోయారు అన్నట్టు క్రియేట్ చేసేసి తను మేనేజర్కి ఫోన్ చేశాడు. బయటికి రావటమే. కొత్త నెంబర్ నుంచి కాల్ రావటంతో ఎవరైనా దాతలేమో అని లిఫ్ట్ చేసిన అతను హలో అని స్వీట్గా పిలవగానే, నేను మీ అనాథాశ్రమానికి పెద్ద మొత్తంలో మనీ డొనేట్ చేయాలనుకుంటున్నాను, కానీ మీ అనాథాశ్రమం నాకు సరిగా తెలియదు. మీరు అడ్రస్ చెప్పారంటే నేను ఇప్పుడు సిటీలోనే ఉన్నాను, వెంటనే వచ్చి మీరు అడిగిన అమౌంట్ ఇస్తాను అని స్వీట్గా మాట్లాడాడు ఇవాన్. కోపానికి పోతే తన కొడుకే ప్రమాదంలో పడతాడు అన్న భయంతో. అన్నట్టుగానే బోల్తా పడిన ఆ మేనేజర్ వెంటనే ఆశ్రమం అడ్రస్తో పాటు పేరు కూడా చెప్పేసి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను సార్, ఎంతసేపట్లో వస్తారు అని అడిగాడు. ఎంతసేపో కాదు, జస్ట్ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను అని చెప్పి అక్షిత్ నాన్నగారి చావు న్యూస్ బయటికి వచ్చేలోపు ఆశ్రమం చేరటం, ఆవేశంగా మేనేజర్ని కలిసి ముక్కు పగలగొట్టి మాటలు కూడా లేనట్టు ముక్కు నుంచి నోటి నుంచి రక్తం కక్కేలా చేసి తన కోపం తీర్చుకున్నాక, నా కొడుకెక్కడా అని ఆవేశంగా అడిగాడు. అతను భయపడిపోయి, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు సార్ అని అనటంతో ఇవాన్ ఆవేశంగా, అదేరా అక్షిత్ నాన్నగారి పేరు చెప్పి వాడిక్కడ జాయిన్ చేసిన నా కొడుకు ఎక్కడా? నువ్వు చెప్పలేదంటే ఈ క్షణం నీ ప్రాణాలు పోతాయి.
ఆల్రెడీ వాడు చచ్చాడు, వాడి కొడుకు చచ్చాడు, వాడి తల్లి మెంటల్ హాస్పిటల్కి పోయింది. నీకు కూడా అలానే పోవాలంటే చెప్పు, చేస్తాను. బట్ వన్ థింగ్, నువ్వు నిజం చెప్పి నా కొడుకుని నాకు అప్పగిస్తే నువ్వు ఊహించనంత డబ్బు నీకు ఇస్తాను. చెప్పు, నా కొడుకు ఎక్కడా అని అడిగాడు. అతను కొంత భయం కొంత ఆనందంతో ఇప్పుడే చూపిస్తాను సార్ రండి అంటూ ఇవాన్ని తీసుకొని ఒక స్టోర్ రూమ్ లాంటి రూమ్కి తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక మూలన 3 సంవత్సరాల బాబు సరిగా లేని బట్టలతో ముడుక్కొని కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. అతని ఒంటి మీద దెబ్బలు ఇప్పటికీ పచ్చిగానే ఉన్నాయి అన్నదానికి గుర్తుగా ఎర్రగా వాచి కనిపిస్తున్నాయి. అవి చూడటమే ఇవాన్లో రాక్షసుడు బయటికి రావటమే ఆవేశంగా మేనేజర్ మీద విడుచుకుపడదామనుకున్నాడు. కానీ దానికంటే ముందు తన కొడుకు ముందు తను ఎప్పుడూ హీరోలానే ఉండాలి, మేనేజర్ సంగతి తర్వాత చూడొచ్చు అనుకుని వెంటనే తన కొడుకుని చేరి ఇషాన్ అంటూ గుండెల మీదకి చేర్చుకోగానే ఇషాన్ భయంగా ఏడుస్తూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. 3 సంవత్సరాలలో 2 సంవత్సరాల నుంచి బాబు నడవటం స్టార్ట్ అయినప్పటి నుంచి దెబ్బలు ప్రతిరోజు పడుతూనే ఉన్నాయి. అలానే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కొడుతున్నారేమో అనుకుని భయంతో గట్టిగా ఏడుస్తూ ఫెయింట్ అయ్యాడు. అది చూసి ఇవాన్ కంగారుగా, ఇషాన్ నేనురా నీ తండ్రిని, మీ నాన్నని రా ఇషాన్ అని అరుస్తూ ఉండగానే ఇషాన్ కళ్ళు తిరిగి పడిపోవటంతో ఇవాన్ కంగారుగా ఇషాన్ని ఎత్తుకొని మేనేజర్ని చూస్తూ, నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళు, నీకు కావలసిన డబ్బు అరేంజ్ చేస్తాను అని సీరియస్గా చెప్పి ఇషాన్ని తీసుకుని హాస్పిటల్కి చేరి బాడీ చెకప్ నుంచి ప్రతీదీ చేయించి, బాబు బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయి, పైగా ఇంత చిన్న పిల్లాడు ప్రతి చిన్న విషయానికి భయపడుతున్నాడు అని చెప్పటంతో ఇవాన్ రక్తం మరిగిపోయింది. ఇదంతా అక్షిత్ నాన్నగారి పని అని అర్థమై తనని లేపి మరోసారి చంపాలి అన్నంత ఆవేశం పొంగుకొచ్చింది. కానీ తన కొడుకు దక్కాడు, అది చాలు అనుకుని, ఏదైనా చెయ్యండి డాక్టర్, నా కొడుకు క్షేమంగా ఉండాలి అని బ్రతిమలాడాడు. మేము ట్రీట్మెంట్ మాత్రం ఇస్తాము సార్, బట్ అతనికి ప్రేమ చాలా అవసరం. మీరిప్పుడు అతనికి ప్రేమ అందించారంటే తప్పకుండా తను నార్మల్ అయిపోతాడు. చిన్నపిల్లాడే కాబట్టి జరిగినవి మర్చిపోవటం పెద్ద విషయం కాదు.
ఈ వయసులో ప్రేమ అందిస్తే తప్పకుండా అతనే మీకు తగ్గట్టు మోల్డ్ అవుతాడు అని చెప్పటంతో డాక్టర్కి thank you చెప్పి ఇషాన్ని జాగ్రత్తగా చూసుకోమని వెంటనే పక్కనే ఉన్న మాల్కి వెళ్ళి బ్రాండెడ్ బట్టలు తీసుకువచ్చి కింద నుంచి పైదాకా ఇషాన్ శరీరంలో ఏ భాగం కనిపించకుండా వేసి, నేను నా కొడుకుని తీసుకువెళ్తాను డాక్టర్ అని చెప్పి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి మెడిసిన్ తీసుకుని ఇంటికి బయలుదేరిన ఇవాన్ కళ్ళు పదే పదే వర్షిస్తూనే ఉన్నాయి. అవి సగం ఆనందంతో అయితే సగం బాధతో. ఇంతవరకు తన కొడుకు బ్రతుకున్నాడని నిజం తెలుసుకోకుండా ఒక భ్రమలో మిగిలిపోయినందుకు తన మీద తనకే కోపం, మరోవైపు తన కొడుకు ఇప్పటికైనా తన దగ్గరికి చేరినందుకు సంతోషం. అదే ఇంకొంచెం ఆలస్యం చేస్తుంటే తన కొడుకు చనిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు అని తనలో తానే కుమిలిపోతూ అనుకున్నాడు. అలా ఇషాన్ని తీసుకుని ఇంటికి చేరేసరికి ఇషాన్కి మెలకువ రావటమే ఎదురుగా ఉన్న ఇవాన్ని చూసి భయపడుతూ ఉంటే ఇవాన్ ఇషాన్ని దగ్గరికి తీసుకుని తన మొహం మొత్తం ముద్దులు పెడుతూ, కన్నా నేను నీ డాడీనిరా, కన్న తండ్రిని, మమ్మీని చూస్తావా అని అడిగాడు. అప్పటి వరకు అప్పుడప్పుడు ఆశ్రమానికి వచ్చే పిల్లల దగ్గర తల్లి తండ్రి ఉండటం గుర్తు చేసుకుని నిజంగానా అని మొదటిసారి అడిగాడు ముద్దు ముద్దుగా. నిజంగా నిజం కన్నా, నీకు మమ్మీని చూపిస్తానురా అంటూ ఆల్రెడీ దారిలో ఉండగానే ఇషితని తీసుకుని ఇంటికి వచ్చేయమని సీరియస్గా చెప్పడంతో ఇషిక సరే అని ఇషితని తీసుకుని ఇంటికి వచ్చేసి ఇవాన్ కోసమే ఎదురు చూస్తూ ఉంది. అలా ముందుగా ఇవాన్ కారులోనే ఇషాన్కి జ్యూస్ తాగించి, మమ్మీ దగ్గర ఏడవకూడదు సరేనా అని అర్థమయ్యేలా చెప్పి నిదానంగా ఎత్తుకుని గుమ్మం వరకు వచ్చాక మమ్మీ, డాడీ, నాని, తాతయ్య, ఇషు, ప్రిన్సెస్ అని అరుస్తూ ప్రతి ఒక్కరిని హాల్లోకి రప్పించిన ఇవాన్ ఆనందంగా, దిష్టి తీయండి, నేను నా కొడుకుతో పాటు వచ్చాను అనగానే అందరూ షాక్గా ఏంటి అని అరిచారు. ఇప్పుడు ఇషికకి నిజం తెలిసాక ఇషిక రియాక్షన్ ఏంటంటారు? మీరు ఊహించి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకో 2 అప్డేట్స్ ఉన్నాయి, అవి కూడా డైలీ ఇస్తాను. Thank you for listening and please like, share, comment and subscribe.